ఈరోజు దేవుని మాట ఆదికాండము 2వ అధ్యాయము. దేవుడు మొదటి 6 రోజులు ఆయన చేసిన ఆ యొక్క శక్తిగల గొప్ప కార్యాలను మనం తెలుసుకున్నాము. ఆయన ఏం చేశాడు? దేవుడు ఆకాశమందు కార్యం చేశాడు, జ్యోతులు, అలాగే భూమి మీద సముద్రములను, అలాగే భూమి మీద నివసించు ప్రతి చలించు ప్రతి వాటిని ఆయన సృజించాడు. ఆయన మాట పలుగ్గానే ఆ ప్రకారం అయింది. సృష్టికర్త మాట ఈ యొక్క భూమి ఆకాశము ప్రతీది వింటుంది దేవుని మాట. ఇది వింటుంది, అది వినడం లేదు అనడానికి లేదు. ప్రతి జీవి వింటుంది. మరి మనం దేవుని మాట వింటున్నామా? 2వ అధ్యాయము మొదటి వచనము. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన పని ఏడవ దినంలోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని ఎంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవుడు 6 రోజులు ఆయన ఎన్నో కార్యాలు చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, అట్లా మనం వర్ణించలేము. ఆయన చాలా చాలా కార్యాలు 6 రోజులు ఆయన విరామం లేకుండా ఆయన సృష్టించాడు. నరుని కూడా సృష్టించాడు తన స్వరూపంలో. స్త్రీనిగాను పురుషునిగాను కూడా ఆయన సృజించాడు. చూడండి, 27వ వచనం, 27వ వచనం. దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. 27వ వచనంలో ఏముంది? ఆదికాండం 1వ అధ్యాయము 27వ వచనంలో స్త్రీనిగాను పురుషునిగాను సృజించాడు అంట. దేవుడు సృజించాడు. 6 రోజులు ఆయన విరామం లేకుండా పనిచేసి ఏడో దినంలోగా సంపూర్తి చేశాడు. ఏడో దినంలోగా అంటే ఏంటి? ఏడో దినం రాకముందే ఆయన మొత్తం సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. ఆయన విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏడవ దినమున దేవుడు ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచాడు.
ఏడవ దినము ఏంటది? పరిశుద్ధ దినము. మనం ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తున్నాం. దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి అది పరిశుద్ధపరచబడింది. పరిశుద్ధత కలిగి ఆయన సన్నిధికి వెళ్ళేవారంగా ఉండాలి. అది పరిశుద్ధమైన రోజు, దేవుడు ఆశీర్వదించిన రోజు. ఆ పరిశుద్ధమైన రోజు ఎక్కడ గడపాలి? మనం దేవుని సన్నిధిలో గడపాలి. అలా గడిపితే మనకు ఆశీర్వాదము, క్షేమము, ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు మన పట్ల చేసే దేవుడుగా ఉన్నాడు. చూడండి మూడో వచనము, మూడో లైను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఆయన విశ్రమించాడు, పరిశుద్ధపరిచాడు. ఏడో దినంలోగే సంపూర్తి చేశాడు. తన పని అంతా సంపూర్తి చేశాడు. చేసి ఏడవ దినమున ఆయన విశ్రమించడం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఏడవ దినమును ఆశీర్వదించాడు, పరిశుద్ధపరిచాడు. గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. మనము ఉండడానికి వీలుగా తినడానికి, త్రాగడానికి, అలాగే పీల్చుకోవడానికి, నిద్రపోవడానికి, మేల్కొనడానికి అన్నీ మనకు సమకూర్చాడు తండ్రి. ఆక ఏడవ దినమున పరిశుద్ధపరిచిన విధానాన్ని బట్టి మనం కూడా ఏం చేయాలి? మన పనులన్నీ 6 రోజుల్లో చేసుకోవాలి. సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు, శని. ఆదివారం మనం ఏ పనులు పెట్టుకోకూడదు. ఏ పనులు అంటే ఏంటి? అన్నం తినకూడదా అని అనుకోవచ్చు. అన్నం తినాలి. తినకపోతే మనం వేసవికాలం చాలా ఇబ్బంది అవుతుంది. తినాలి, నీరు తాగాలి, సమృద్ధిగా తాగాలి. ఆయన మనకి సమృద్ధిగా జలమును పుట్టించిన దేవుడు. మనం నీరు త్రాగాలి, అలాగే అన్నీ తినవచ్చు. ఆ సమయాన్ని మనం ఏం చేయాలి? దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వాలి. ఆయన ఆశీర్వదించి పరిశుద్ధపరిచిన రోజు కాబట్టి మనం దేవుని సన్నిధికి వెళ్ళి మనం పరిశుద్ధపరచబడాలి. ఏ మాటల్లో, వారంలో ఏ మాటల్లో పొరపాటు జరిగిందో, ఎవరిని మనం తక్కువ అంచనా వేసామో, ఏమనుకున్నామో అవన్నీ మనం పరిశుభ్రపరచబడాలి. ఆయన పరిశుద్ధపరిచాడు కాబట్టి మనం కూడా మన పరిశుద్ధతను కాపాడుకోవడం కోసం మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఏదైనా చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న మాటల్లో పొరపాట్లు, అలాగే సాతాను ఇతరుల్లో ప్రవేశించి గలిబిలి చేసి మన ఆత్మీయ జీవితానికి భంగపరిచే పరిస్థితులు, వీటన్నిటిని నుండి మనం విడుదల కలుగు చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధిలో మనం ఆయనను స్తుతించాలి, ఆయన్ను మన పట్ల మనకు ఎన్నో కార్యాలు చేసిన దేవుని మనం నిత్యము పూజించాలి. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. యేసయ్యా, 6 రోజులు ప్రభా నాయన పని అంతటిని చేసి సంపూర్తి చేసి ఏడో దినమున పరిశుద్ధపరిచి ఆశీర్వదించి పరిశుద్ధపరిచి తండ్రి నాయన నువ్వు మా కొరకు ప్రభా నాయన తండ్రి ఎంతగానో ప్రభా నాయన ఎన్నో కార్యాలు మా జీవితంలో చేసుకుంటూ వస్తున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి నాయన. ఏడవ రోజు ప్రభా నాయన నీ సన్నిధికి వెళ్ళి తండ్రి మా పట్ల ప్రభు నువ్వు చేసిన కార్యాలను బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రభా తండ్రి ప్రార్థించుకునే తండ్రి గొప్ప భాగ్యాన్ని కలిగించావయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా తండ్రి. మేమందరం నీ సన్నిధిలో ప్రభా నీ యొక్క ముఖదర్శనం చేసుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. జీవితాంతం తండ్రి నిన్ను వదలకుండా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభు నువ్వు ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.